తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్ Dr.Ravi Teja Buddha గారు. సో sleep apnea గురించి మనం మాట్లాడినట్టయితే చాలా మందిలో గురక పెడుతూ పడుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే స్టేజెస్ వైజ్గా చిన్న పాప గురక పెడుతుంది, పెద్దవాళ్ళు గురక పెడతారు. కొంతమంది అయితే అసలు వాళ్ళు పడుకున్నప్పుడు పక్కన ఎవరు కూడా ఉండలేని సిచ్యువేషన్స్ ఉంటాయి ఇంట్లో. అంటే చాలా పెద్దగా ఉంటుందన్నమాట. వాళ్ళకు కూడా sleep అనేది సరిగ్గా ఉండదు. ఈ త్రోట్ అంతా డ్రై అయిపోతుందని చెప్తూ ఉంటారు. అంటే ఒక క్వాలిటీ ఆఫ్ sleep అనేది వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి కూడా చాలా రోజులు అవుతూ ఉంటుంది. ఇది not only అలసిపోతేనో లేకపోతే బాడీ హెవీగా ఉండడం వల్ల వచ్చేది కాదు. దీని వెనుక చాలా కారణాలు అయితే ఉంటాయి. ఈరోజు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
గురకని మనం లైట్ తీసుకోవచ్చా, లేదా అంటే అదొక సీరియస్ ఇష్యూగా మారే అవకాశం ఉంటుందా లాంగ్ రన్లో?
గురక వల్ల చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది.
గురక వాళ్ళు చనిపోతారా?
అవును.
ఓ, అంటే ఎట్లా, వాళ్ళకి ఇయర్స్ తరబడి వస్తేనా, లేకపోతే దానికి తోడు ఇంకేదైనా కాంప్లికేషన్స్ ఉంటేనా?
సో యాక్చువల్లీ గురక ఏంటంటే అండి, మనం యూజువల్లీ గురక ఏమంటే అబ్స్ట్రక్టివ్ sleep apnea. సో ఎప్పుడైతే మీ స్లీప్లో అబ్స్ట్రక్షన్ ఉంటుందో, ఎయిర్వే అబ్స్ట్రక్షన్, సో దాన్ని sleep apnea అంటాం అనమాట. సో apnea అంటే ఏంటి? మీ బ్రీత్ మోర్ దెన్ 10 సెకండ్స్ కనుక ఆగిపోతే దాన్ని apnea అంటాం.
అచ్చా, ఓకే.
సో దానికి చాలా కారణాలు ఉంటాయి. సపోజ్ మనం పడుకున్నప్పుడు మన మజిల్స్ అన్నీ రిలాక్స్ అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పడుకున్నప్పుడు మీ చేయి చూస్తే చాలా రిలాక్స్ అయిపోతుంది అంతా, మీ బాడీ అంతా, హోల్ బాడీ is relax అయిపోతుంది. సో ఏమైందంటే ఎప్పుడైతే మీ ఎయిర్వే నేరో అయిపోతుందో, సో ఎప్పుడైతే మీ ఎయిర్వే నేరో అయిపోతుందో, ఆ వెళ్ళాల్సిన గాలి, సపోజ్ నార్మల్ ఎయిర్వే నార్మల్గా ఉందనుకోండి, ఆ ఎయిర్వే నేరో అయిపోతుందో అప్పుడు వైబ్రేషన్స్ వచ్చి గురకొస్తుంది అనమాట. సో ఎయిర్వే నేరో అయిపోవడం అనమాట. సో దానికి కారణాలు చాలా రకాలు ఉంటాయి. ఒకటి మెయిన్ కాజ్ ఏంటంటే ఒబిసిటీ. సో ఎవరికైతే బిఎంఐ ఎక్కువ ఉంటుంది, సో బిఎంఐ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఏంటంటే నెక్ సర్కంఫరెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో నెక్ సర్కంఫరెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఎయిర్వే కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఈవెన్ మీరు కొంతమందిని చూస్తే బాగా మార్బిడ్ ఒబేస్ వాళ్ళు గాలి తీసుకున్న గురక పెడతా ఉంటారు, నార్మల్ లెగిస్ ఉన్నా కానీ.
అవునవును.
సో వాళ్ళకి ఏంటంటే ఈ ఫ్యాట్ ఎక్కడైతే నెక్ ఫ్యాట్ డిపాజిషన్ వల్ల ఏమైందంటే ఆ ఎయిర్వే అనేది తగ్గిపోద్దనమాట.
ఓకే.
సో, దానివల్ల మీకు సౌండ్ ఎక్కువ రావటం అనేది ఎక్కువుంటదనమాట.
జరుగుతుంది. కొంతమందిని కూడా చూస్తుంటారు. నార్మల్ వర్క్ చేస్తున్నప్పుడు గానీ, డ్రైవింగ్‌లో ఉన్న అదే ఏ కాన్షియస్‌గా ఉన్నప్పుడు కూడా breathing తీసుకునేప్పుడు కూడా సౌండ్ వస్తూ ఉంటుంది.
అవును.
ఇది ఇంకా చాలా ఎక్కువ స్టేజ్ అంటారా? అంటే సివియారిటీ అనేది?
సో, దానికి వేరియస్ రీజన్స్ ఉంటాయండి. కొంతమందికి డిఎన్ఎస్ అంటారు. సపోజ్ ముక్కు దూలం ఉందనుకోండి. సో, యూజువల్లీ ఎయిర్‌వే నార్మల్‌గా ముక్కు నుంచి 2 ఈక్వల్‌గా ఎళ్ళాలి. సపోజ్ ఒకసారి నారో ఉందనుకోండి. దానివల్ల నాస్ట్రిల్స్ సపోజ్ ముక్కు దూలం వంకరగా ఉంది. ఒక సైడ్ పెద్దగా ఉండి, ఒక సైడ్‌లో తక్కువగా ఉందంటే దానివల్ల కూడా snoring వచ్చే ఛాన్సెస్ ఉంటది.
ఓకే.
ఇంకొకటేంటంటే సపోజ్ నాలుక సైజు పెద్దగా ఉంది. సో, ఏమన్నప్పుడు పడుకున్నప్పుడు ఏమైద్దంటే మన టంగ్ పోస్టీరియర్‌గా పడిపోతది. సో, పడిపోయినప్పుడు ఏందంటే ఎయిర్‌వే అబ్‌స్ట్రక్ట్ అవుద్ది.
అచ్చా!
సో, అబ్‌స్ట్రక్షన్ వల్ల గురకొచ్చే ఛాన్స్ ఉంటది.
ఓకే.
కొంతమందికి మ్యాండబుల్ ప్రాబ్లమ్ ఉంటది. సపోజ్ మ్యాండబుల్ కరెక్ట్‌గా లేదనుకోండి. ఎందుకంటే కింద చాలా స్ట్రక్చర్స్ ఉంటాయి మన మౌత్‌లో. టంగ్ కరెక్ట్‌గా మన మ్యాండబుల్ లోపల ప్లేస్ అయి ఉంటది.
ఓకే.
సపోజ్ మ్యాండిబులర్ ప్రాబ్లమ్స్ కానీ, మ్యాండిబులర్ ఫ్రాక్చర్స్ గాని ఏమైనా ఉంటే గనక, సో, ఆ అనాటమీ అంతా డిస్టార్ట్ అయిద్ది కాబట్టి వాళ్ళలో snoring వచ్చే ఛాన్సెస్ ఉంటది.
అచ్చా!
సో, ఇది కాకుండా కొంతమందికి టాన్సిల్స్, అప్పర్ ఎయిర్‌వే ఇన్ఫెక్షన్స్ అంటారు.
టాన్సిల్స్ ఉన్నా గాని గురకొస్తుందా?
దానివల్ల కూడా ఎందుకంటే మీకు పైనుంచి తీసుకున్నప్పుడు ఆ ఎయిర్‌వే అనేది కంప్రెస్ అవుద్దనమాట. సో, ఆ టాన్సిల్స్ సైడ్ సపోజ్ కింద నాలుక కింద టాన్సిల్స్ ఉంటాయన్నమాట.
ఓహ్!
సో, అది ఇన్‌ఫ్లేమ్ అయినప్పుడు కొంచెం బాగా ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఏమైందంటే తీసుకున్న గాలి మొత్తం అబ్‌స్ట్రక్ట్ చేసిద్దనమాట. సో, దానివల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఉంటాయి. ఓకే.
సో, దానికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి sleep apnea రావడానికి.
ఓకే.
సో, దీనివల్ల ఏమైద్దంటే మీకు సపోజ్ గాలి తీసుకుంటున్నారు. తీసుకున్నప్పుడు ఏంటంటే మీకు సరిగ్గా గాలి అందదు. అందనప్పుడు ఏమైద్దంటే హార్ట్ ఫాస్ట్‌గా పంప్ చేయాల్సొస్తది లంగ్స్‌లోకి ఆక్సిజన్.
ఓకే.
సో, ఈ సడెన్ హార్ట్ పంపింగ్ వల్ల అంటే హార్ట్ పంప్ చేసి, పంప్ చేసి, పంప్ చేసి ఏంటంటే స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ వస్తాయన్నమాట హార్ట్‌లో.
ఓకే.
దీంతో పాటు లంగ్స్‌లో కూడా ఆక్సిజన్ సరిగ్గా అందకుండా ఉంటదన్నమాట, మీరు గురక తీసుకున్నప్పుడల్లా. సో, దానివల్ల గూడా మీరు కొన్నిసార్లు ఏంటంటే హార్ట్ అటాక్ అయన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట, ఈ అబ్స్ట్రక్టివ్ sleep apnea వల్ల.
ఓకే.
సో, ఇది కాకుండా ఏంటంటే long standing suppose sleep apnea ఉంది. ఎవరైతే అడ్రెస్ చేయరారో వాళ్ళకి డయాబెటీస్, హైపర్ టెన్షన్ కొంతమందుంటారు. నా దగ్గర చాలా మందొస్తారు. హైపర్ టెన్షన్ ఉంటది. ఎన్ని మందులేసుకున్నా తగ్గవు. కానీ వాళ్ళకి sleep apnea ఉంటది. సో, ఎప్పుడైతే sleep యాప్నియాని కరెక్ట్ చేస్తామో ఆ బీపీ అనేది ఆటోమేటిక్‌గా కంట్రోల్ అయిపోతదనమాట.
అయిపోతుంది. ఓకే.
సో, ఇది కాకుండా కొన్నిసార్లు ఇన్‌ఫర్టిలిటీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటదనమాట, ఈ అబ్స్ట్రక్టివ్ sleep apnea వల్ల.
సో, దీన్ని health ప్రాబ్లమ్ వల్ల, ఈ అబ్స్ట్రక్టివ్ sleep apnea వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
సో, మెయిన్ సింప్టమ్స్ వచ్చేసి ఏంటంటే, మీరు లెగిసినంటే సపోజ్ మీరు ఎర్లీ మార్నింగ్ హెడేక్స్ ఉంటాయి. లెగిసినంటే చాలా ఫ్రెష్‌గా ఉండకపోవడం. ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ ఈ sleep apnea వల్ల ఆల్మోస్ట్ ఒక 50 to 70 times me brain లెగుస్తా ఉంటది. సపోజ్ రిలాక్స్ అవ్వదు.
ఓకే.
ఏదైతే మీరు పడుకున్నప్పుడు మీ బ్రెయిన్ అట్‌లీస్ట్ ఒక 10 అవర్సో, 6 అవర్సో మీరు పడుకున్నప్పుడు అట్‌లీస్ట్ మీ బ్రెయిన్ అనేది రెస్ట్ ఉంటదనమాట.
ఓకే.
ఎప్పుడైతే మీరు హార్ట్ అవేక్ అయ్యి లెగుస్తున్నారో మీ బ్రెయిన్ అప్పుడు అవేక్ అయితది. సపోజ్ మీరు ఒక రోజంతా పడుకోకుండా ఉండండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఎట్లా ఉంటది మీకు?
డ్రౌజీగా, నిద్రపోవాలనిపిస్తూ ఉంటది.
చాలా డ్రౌజీ డ్రౌజీగా ఉండదు. సో, అలాగే మీ బ్రెయిన్ 100 టైమ్స్, 70 టైమ్స్ లెగుస్తా ఉంటే నెక్స్ట్ రోజు అట్లా రిపీటెడ్‌గా వస్తే, సో, డైలీ మార్నింగ్ అనేది ఎర్లీ మార్నింగ్ లెగిసినప్పుడే ఫ్రెష్‌నెస్ ఉండదు మీకు పడుకున్నమ్మటే.
చికాకుగా ఉంటుంది. అవును.
పడుకొని లెగిసినప్పుడు ఫ్రెష్‌నెస్ ఉండదు. తర్వాత సింప్టమ్స్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ హెడేక్స్ ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ లెగిసినప్పుడు ఫ్రెష్‌నెస్ ఉండదు. హెడేక్ ఉండదు. కాన్సంట్రేషన్ ఉండదు. మీరు ఏ పని చేయాలన్నా కాన్సంట్రేషన్ ఉండదు. కొంతమంది ఏంటంటే న్యూస్ పేపర్ చదువుతూ చదువుతూ నిద్రపోతారు. డోజ్ అయిపోతారు.
అవును. కూర్చొని కూర్చొని కూడా ఇంకా అలాగా పడుకునే వాళ్ళుంటారు.
పడుకుంటారు. కొంతమంది ఎస్పెషల్లీ ఈ అబ్స్ట్రక్టివ్ sleep apnea వల్ల చాలా యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే సపోజ్ రెడ్ సిగ్నల్ దగ్గర సిగ్నల్స్ పడినప్పుడు ఒక 10 సెకండ్స్ ఉన్నా గాని వాళ్ళు డోజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటదన్నమాట.
అవును. అవును.
సో, దానివల్ల కూడా యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువుంటాయి అన్నమాట.
సో, మరి దీనికి కంప్లీట్‌గా మనం క్యూర్ చేసుకోవాలి అన్నప్పుడు చిన్న చిన్న పద్ధతుల ద్వారా ఏమైనా బయటకి రావచ్చా? లేదంటే ఒక లాంగ్ ప్రొసీజర్ ఏమైనా ఉండిందా దీనికి?
ఫస్టు sleep స్టడీ ఎవాల్యుయేట్ చేసుకోవాలి. మనకి సపోజ్ గురక వస్తుందంటే గనక దానికి sleep స్టడీ ఉంటది. Overnight suppose overnight sleep study ఉంటది.
okay.
మీరు పడుకునే ముందు మెషిన్ పెడతారు మొత్తం అంతా. అది మీరు మీ ఆ మెషిన్ అంతా మీరు ఎంతసేపు పడుకున్నారు, మీ హార్ట్ రేట్ ఎంతుంది, మీ ఆక్సిజన్ ఎంతుంది. సో, మీరు స్లీప్‌లో స్టేజెస్ ఉంటాయన్నమాట. ఆ ఎన్ని స్టేజెస్ ఆఫ్ స్లీప్స్‌లోకెళ్లారు, ఎన్ని సైకిల్స్ sleep సైకిల్స్ కంప్లీట్ చేశారనేది ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటదన్నమాట.
ఓకే.
సో, దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటది. సో, సపోజ్ కొంతమందికి జస్ట్ వెయిట్ లాస్ అయితే ఆ sleep apnea అనేది తగ్గిపోతది. అలా కొంతమందికి ఏంటంటే సపోజ్ అండర్లయింగ్ కాజెస్ చెప్పాను మీకు.
హ్మ్.
టంగ్ ప్రాబ్లమ్ ఉన్న కరెక్షన్ చేసుకున్నా, లేదంటే డిఎన్ఎస్ ఉంది అది కరెక్ట్ చేసుకున్నా, కొంతమందికి టాన్సిల్స్ ఆపరేషన్ చేసినా గానీ, సో అండర్లయింగ్ కాజెస్ ఏమున్నాయో రూల్ అవుట్ చేసుకొని కరెక్ట్ చేసుకుంటే వాళ్ళకి అబ్స్ట్రక్టివ్ sleep apnea తగ్గే ఛాన్సెస్ ఉంటదన్నమాట.
ఉన్న హ్మ్. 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 ఓకే. తీసుకునే ఫుడ్ వల్ల కూడా ఏదైనా గురకొచ్చే సమస్య ఉండొచ్చా?
ఆ! ఉంటదండి డెఫినెట్‌గా.
హ్మ్.
సపోజ్ మీరు ఆల్కహాల్ తీసుకున్నారనుకోండి.
హ్మ్.
ఆల్కహాల్ తీసుకొని పడుకున్నప్పుడు కూడా ఆ snoring వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటదన్నమాట.
హ్మ్. ఓకే. అవును. అండ్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఏమి ఇంపాక్ట్ ఉండదా? ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా ఉంటుందా?
ఉంటది. ఎస్పెషల్లీ మనము తిన్నమ్మటే పడుకోవడం అండ్ అదేంటంటే వెయిట్ గెయిన్‌కి అయ్యే ఛాన్సెస్ ఉంటది.
హ్మ్.
సో, దానివల్ల కూడా గురకొచ్చే ఛాన్సెస్ ఉంటది.
సో, రవితేజ గారు, ఓవరాల్‌గా గురక బాగా వస్తుంది. డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వాలి, దీని నుంచి బయటపడాలి అనుకున్నప్పుడు ఓవరాల్‌గా ఈ ట్రీట్మెంట్ అంతా ఎలా ఉంటుందసలు?
ఫస్ట్ అండి బిఎంఐ వెయిట్ ఎంతున్నారో ఫస్ట్ చూసుకోవాలి.
ఓకే.
సో, తర్వాత ఏంటంటే sleep స్టడీ చేపించుకోవాలి. సో, ఎవరికైతే ఎవరికైతే గురక రాని వాళ్ళు కూడా, ఎవరైతే మార్బిడ్ ఒబీస్ ఉన్నారో, సో, వాళ్ళు కూడా రిస్క్ లైక్ snoring వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటదనమాట.
మీ హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో, ఫస్ట్ sleep స్టడీ అనేది ఒకటి చేపించుకోవాలి.
హ్మ్.
sleep స్టడీ చేపించుకుంటే వాళ్ళకి ఎంత పర్సెంట్ గురక ప్రాబ్లమ్ ఉందో దాన్ని ఏహెచ్ఐ అని మెజర్ చేస్తాం అనమాట. ఏహెచ్ఐ అంటే apnea hypopnea index.
హ్మ్. Okay.
So, దాని ద్వారా మెజర్ చేస్తాం.
హ్మ్.
సో, అది చూసుకోవాలి ఎంత లెవెల్స్ ఉన్నాయనేది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత సపోజ్ ఒబీస్‌గా ఉన్నోళ్ళలో వెయిట్ కట్ డౌన్ అవ్వడము, లేదంటే అండర్‌లయింగ్ కండిషన్స్ ఇప్పుడు డీఎన్ఎస్ కానీ, టాన్సిల్స్ కానీ, లేదంటే టంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు సర్జికల్ కరెక్షన్ చేస్తే ఆ గురక అనేది తగ్గే ఛాన్సెస్ ఉంటది.
ఓకే.
కొంతమందికి ఏంటంటే సపోజ్ ప్రొలాంగ్డ్ యూజ్, లైక్ ఎంత వాకింగ్ చేసినా ఏం తగ్గకపోతే next surgical weight loss, bariatric surgery అయి చేసుకోవడం ఆప్షన్.
ఓకే.
ఇంకొంతమంది ఉంటారు. సపోజ్ వయసు వయసు పెద్దోళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వాళ్ళు గురకొస్తది. కొంతమంది సర్జరీకి ఫిట్ అవ్వరు.
హ్మ్.
ఏం ఫిట్ అవ్వరు అంటే కొంతమందికి పాజిటివ్ ఎయిర్వే థెరపీస్ ఉంటాయన్నమాట.
హ్మ్.
సో, ప్యాప్ థెరపీస్ అంటారు. సో, రాత్రి పడుకున్నప్పుడు అలా ఒక మాస్క్ లాంటిది ఉంటది.
ఓకే. హ్మ్.
అది పెట్టుకుంటే ఆ snoring అనేది తగ్గిద్దనమాట.
ఓకే. ఓకే. అండ్ చాలా ఎక్కువగా ఉన్న వాళ్ళని కన్సిడర్ చేస్తున్నాం ఇప్పుడు మనం గురకలు. తక్కువ అంటే చాలా తక్కువగా పెడుతున్నా అది కూడా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుందా?
చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే అది చెప్పాను, sleep స్టడీలో మనకు తెలిసిద్ది.
ఓకే.
సో, ఎంత తక్కువ పెట్టినా, ఎక్కువ పెట్టినా గానీ హార్ట్ రేట్ ఎంతుంది, లేదంటే సాచురేషన్ ఎంతుందనేది చూసుకోవాలనమాట.
హ్మ్. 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 Okay. Okay.
Yeah!
And doctor గారు స్టార్టింగ్‌లో చెప్పినట్టుగా గురక వల్ల చనిపోయే ప్రమాదం గూడా ఉంది కాబట్టి, మీ ఇంట్లో గనక పెద్దవాళ్ళైనా సరే, చిన్నపిల్లైనా, మిడిల్ ఏజ్ అయినా ఎవ్వరున్నా సరే గురక ఎక్కువగా పెడుతున్నారు. Not only obesity, లావుగా ఉండడం ఒక్కటే కారణం అవ్వదు కాబట్టి, తప్పకుండా దానికి సొల్యూషన్ అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే health హజార్డ్ కూడా ఉంది కాబట్టి. అండ్ ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్స్ మీకు అందించే ప్రయత్నం రవితేజ సార్ త్రూ చేస్తూనే ఉంటాము. Thank you so much sir.
Thank you.